యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొలనుపాక గ్రామంలో వన మహోత్సవంలో భాగంగా రైతు నర్రా నారాయణరెడ్డి, సీతారాం రెడ్డి వ్యవసాయ క్షేత్రంలో ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah, Telangana oil fed corporation chairman Ganga Raghava Reddy, జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆయిల్ ఫామ్ మొక్కలను నాటారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొలనుపాక గ్రామంలో వన మహోత్సవంలో భాగంగా రైతు నర్ర నారాయణరెడ్డి, సీతారాం రెడ్డి వ్యవసాయ క్షేత్రంలో నిర్మించిన ఆయిల్ ఫామ్ మొక్కలను నాటిన ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah, Telangana oil fed corporation chairman Janga Raghava Reddy, జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆయిల్ ఫామ్ సాగు చేయడం ద్వారా రైతులకు అధిక ఆదాయం వస్తుందని, రైతులు లాభసాటి వ్యవసాయం కోసం ఆయిల్ ఫామ్ సాగు చేయాలని, రైతులకు ఖర్చు తగ్గించే పంట ఆయిల్ ఫామ్ అధిక ఆదాయాన్ని ఇస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Mother Dairy chairman Madhusudan Reddy, Congress రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Janagam Upender Reddy, joint director Babu, OSD Kiran, oil fed special officer Tirumalesh Reddy, జిల్లా ఉద్యానవన అధికారి సుభాషిణి, జిల్లా వ్యవసాయ అధికారి గోపాల్ మరియు రైతులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
congress పార్టీకి ఈ పదవికి మొత్తం రాజకీయాలకే సన్యాసం పుచ్చుకుంటా అని చెప్పి అంతే వస్తుంది. కానీ మీకు సైమంటేనియస్ మొత్తం సోదరులారా, మీరు ఎప్పుడైనా ఎవరైనా
మొత్తం కూడా మీరు అనుకునేది ఆయిల్ పామ్ అంటే ఆయిల్ అనుకుంటారు. దీంతో చాలా కథ ఉంది. మొత్తం మనం వాడే కాస్మెటిక్స్ చాలా కాస్ట్లీ ఉంటాయి. సౌత్ కొరియాలో, సియోల్లో, వాటిలలో కూడా దాంట్లో ఈ ఎక్స్ట్రాక్ట్ వాడతారు, చాలా వాల్యుబుల్. సో అక్కడి నుంచి పెడితే దీని బై ప్రొడక్ట్ అన్ని కూడా వెనక్కి వస్తాయి. అక్కడ అన్ని పెట్టినారు. అక్కడ ప్రతి ఉత్పత్తి అయ్యేటటువంటి ప్రతి పదార్థం కూడా వాల్యుబులే దీంట్లో, బంగారం నథింగ్ బట్. కాబట్టి దీని వైపు అందరం కూడా పోవాలని చెప్పేసి, ఆయిల్ పామ్ పంట వైపు అందరూ పోవాలని చెప్పేసి, ఇక రానున్న రోజుల్లో చిన్న సన్నకారు రైతులు కూడా దీంట్లోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున దీన్ని తీసుకుపోయి మన telangana ని ఈ యొక్క ఆయిల్ పామ్ యొక్క హబ్గా మార్చాలి.
శాఖ అధికారుల సమక్షంలో పెద్ద ఎత్తున ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం, వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో oil seed corporation chairman Janga Raghava Reddy గారి నేతృత్వంలో ఆలేరులో పెద్ద ఎత్తున మెగా ప్లాంటేషన్ ఇలా కొలనుపాక గ్రామంలో పెట్టడం, ఈ ఒక్కరోజే 25 ఎకరాలకు ఇలా ఆయిల్ ప్లాంటేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా జంగారావురెడ్డి గారికి, వ్యవసాయ అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన రైతులకు పెద్దపీట వేయాలి, రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధరతో పాటు రైతును రాజు చేయాలనే లక్ష్యంతో ఈ 18 మాసాల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం congress ప్రభుత్వం. 18 మాసాల్లోనే 1,00,000 కోట్లు రైతులకు అన్ని విధాలా సహకరించినటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అందులో భాగంగా పంట మార్పిడి
గౌరవ ముఖ్యమంత్రి telangana ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గౌరవ వ్యవసాయక మాత్యులు తుమ్మల నాగేశ్వర్ గారి ఆదేశాల మేరకు telangana లో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఒకే రోజు మెగా ప్లాంటేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం రైతులను ఎడ్యుకేట్ చేయడం కోసం, ఆయిల్ ప్లాంటేషన్లో వారికి జరుగుతున్న అభివృద్ధి ఏ విధంగా తీసుకుపోవాలి, ముందుకు పంట మార్పిడి ఏ విధంగా చేసుకోవాలి, ఏ పంట వేస్తే రైతులకు మెరుగైన లాభం జరుగుతుంది, రైతును రాజు చేసే దిశలో telangana రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతుందని చెప్పి స్పష్టంగా తెలియజేస్తూ, ఇందులో భాగమే ఈరోజు ఆలేరులో.